SSMB 29 movie ఎట్టి పరిస్థితుల్లో 2027 ఫస్ట్ క్వార్టర్లోనే వస్తుందని తేలింది. టాకీ పార్ట్ షూటింగ్ వచ్చేడాది దసరాలోగా పూర్తయ్యే ఛాన్స్ కనిపిస్తోంది. సో ఆ తర్వాత 4-5 నెలలు పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ తో బిజీగా ఉండి రాజమౌళి నెక్స్ట్ ప్రాజెక్ట్ ని కూడా ఇప్పుడే తేల్చేలా ఉన్నాడా? వరల్డ్ మీడియా ముందు భారీ ప్రెస్ మీట్ ని ఈవెంట్లా ప్లాన్ చేస్తున్న తను ఒక సినిమా చేస్తూనే మరో ప్రాజెక్ట్ తేల్చేస్తాడు. ఇప్పుడు అదే పని చేయబోతున్నాడు. మొన్నటి వరకు రూమర్ అనుకున్న 5000 కోట్ల ప్రాజెక్ట్ నిజమయ్యేలా ఉంది. బాలీవుడ్ మిస్టర్ పర్ఫెక్షనిస్ట్ తో pan India perfectionist Rajamouli cinema almost confirm అయ్యేలా ఉంది. 2000 కోట్ల స్టార్ 5000 కోట్ల రిక్వెస్ట్ చేయడంతో రాజమౌళి ఒకటేంటి 3 మెట్లు కిందకు దిగినట్లు తెలుస్తోంది. విచిత్రం ఏంటంటే అమీర్ ఖాన్ పుణ్యమాని ఎన్టీఆర్, మహేష్, ప్రభాస్, చరణ్ కి మాత్రమే ఛాన్స్ ఉన్న ప్రాజెక్టులోకి అల్లు అర్జున్ ఎంటర్ అయ్యే అవకాశం చిక్కింది. ఇంతకీ 1800 కోట్లు కొల్లగొట్టిన పుష్పరాజ్కి రాజమౌళి సినిమాలో ఆఫర్ ఎందుకంత special? Take a look.
Baahubali 2 release టైంలో ఎన్టీఆర్ చరణ్తో సినిమాని ఫోటో పోస్ట్ చేసి మరీ అనౌన్స్ చేశాడు రాజమౌళి. ఇక ట్రిపుల్ ఆర్ రిలీజ్కి ముందే తన నెక్స్ట్ మూవీ సూపర్ స్టార్ మహేష్ బాబుతో అన్నాడు. ఇప్పుడు అన్నట్టుగానే SSMB 29 movie 3 schedule shooting పూర్తి చేసుకుంది. లాంగ్ బ్రేక్ ఎండింగ్ టైంలో భారీ ప్రెస్ మీట్ పెట్టి ఈ సినిమా డీటెయిల్స్ మొత్తం రివీల్ చేయబోతున్న రాజమౌళి తన నెక్స్ట్ ప్రాజెక్ట్ కూడా రివీల్ చేస్తాడా? ఈ డౌట్కి రీజన్ బాలీవుడ్ మిస్టర్ పర్ఫెక్షనిస్ట్ 5000 కోట్ల రిక్వెస్ట్. ఇండియా నెంబర్ 1 మూవీ దంగల్తో 2000 కోట్ల రికార్డు సొంతం చేసుకున్నాక అమీర్ ఖాన్కి వరుసగా ఫ్లాపులు పడ్డాయి. దెబ్బకే ఏం చేయాలో తోచక తన నటనకు బ్రేక్ ఇచ్చాడు. ఇప్పుడు మహాభారతం తీసేందుకు సిద్ధమయ్యాడు. మొన్నటి వరకు రాజమౌళి డ్రీమ్ ప్రాజెక్ట్ అని ముందుగానే అమీర్ తీస్తాడని, లేదంటే ముగ్గురు దర్శకుల్లో ఒక డైరెక్టర్గా రాజమౌళి ఒక భాగం తీస్తాడని ప్రచారం జరిగింది. కానీ రియాలిటీ చూస్తే అమీర్ ఖాన్తోనే రాజమౌళి సినిమా ఫైనల్ అయ్యేలా ఉంది. 5000 కోట్ల భారీ బడ్జెట్తో 3 భాగాలుగా సినిమాను తీయాలన్న రాజమౌళి తండ్రి ప్రతిపాదన అమీర్కు నచ్చింది. అదేదో రాజమౌళి తీస్తే ఎన్నేళ్లైనా వెయిట్ చేస్తా అన్నాడట అమీర్. ఈ విషయంలో రాజమౌళి కూడా కొంతవరకు కన్విన్స్ అయినట్లుగా తెలుస్తోంది. మహాభారతం కథ రఫ్ వర్క్ మీద విజేంద్ర ప్రసాద్ కూర్చోవటం కూడా స్టార్ట్ అయిందని తెలుస్తోంది. అయితే తన ప్రతి మూవీకి స్క్రిప్ట్ వర్క్లోనే నెలల తరబడి కూర్చునే రాజమౌళి తన dream project Mahabharatam script work కోసం ఎన్నేళ్లు కూర్చుంటాడో చెప్పడం కష్టం. ఎంత లేదన్నా 2027లో SSMB 29 release అయ్యాక మహాభారతం కథకే 2 ఏళ్లపైనే టైం పడుతుంది. అలా లెక్కేసినా 2030కే రాజమౌళి డ్రీమ్ ప్రాజెక్టు మహాభారతం సెట్స్ పైకి వెళ్లే ఛాన్స్ ఉంది. ఇవన్నీ నిజాలో కాదో తేలాలంటే SSMB 29 movie press మీట్లోనే కొంతవరకు హింట్స్ వచ్చే ఛాన్స్ ఉంది.